నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల విలువ గురించి తెలుసుకున్నాం. ముందుగా రెండు Telugu రాష్ట్రాల్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర తొమ్మిది వేల ఏడు వందల యాభై రెండు రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంటే, పది గ్రాముల బంగారం ధర తొంభై ఏడు వేల ఐదు వందల ఇరవై రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంది. అలాగే ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర ఎనిమిది వేల తొమ్మిది వందల ముప్పై తొమ్మిది రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంటే, పది గ్రాముల బంగారం ధర ఎనభై తొమ్మిది వేల మూడు వందల తొంభై రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంది. అలాగే మనం ఈరోజు రెండు Telugu రాష్ట్రాల్లో ఉన్న వెండి ధరల విలువ గురించి తెలుసుకుంటే ఒక గ్రాము వెండి ధర నూట ఐదు రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంటే, పది గ్రాములు వెయ్యిన్ని యాభై రూపాయల వద్ద, వంద గ్రాములు పదివేల ఐదు వందల రూపాయల వద్ద, అలాగే ఒక కేజీ వెండి ధర ఒక లక్ష ఐదు వేల రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంది. అలాగే మనం ఈరోజు కువైట్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర ముప్పై మూడు దినార్ల నాలుగు వందల యాభై ఫిల్స్ వద్ద సేల్ అవుతూ ఉంటే, ఇరవై రెండు క్యారెట్లు ముప్పై దినార్ల ఆరు వందల ఎనభై ఫిల్స్ వద్ద, ఇరవై ఒక్క క్యారెట్ ఇరవై తొమ్మిది దినార్ల రెండు వందల ఫిల్స్ వద్ద, పద్దెనిమిది క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర ఇరవై ఐదు దినార్ల వంద ఫిల్స్ వద్ద సేల్ అవుతూ ఉంది. అలాగే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర మన ఇండియన్ రూపీస్లో మనం పోల్చి చూసుకుంటే ఒక గ్రాము ఎనిమిది వేల ఐదు వందల ఇరవై తొమ్మిది రూపాయలు అవుతుంది. పది గ్రాములు ఎనభై తొమ్మిది వేల రెండు వందల తొంభై రూపాయలు అవుతుంది. అలాగే ఈరోజు ఇండియా కువైట్ మధ్య బంగారం ధరల తేడా చూసుకుంటే నాలుగు వేల వంద రూపాయలకి అయితే ఉంది. ఇవన్న ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరలు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.